తృతీయ స్కంధము కీర్తనల గ్రంథము డెబ్భై మూడవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఎనిమిది వచనములు ఇస్రాయేలు ఎడల హృదయుల ఎడల నిత్సేముగా దేవుడు దయాళుడయి ఉన్నాడు నా పాదములు జారుటుకు కొంచమే తప్పెను నా అడుగులు జార సిద్ధమాయెను భక్తిహీనుల క్షేమము నా కంటబడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడితిని మరణమందు వారికి యాతనలు లేవు వారు పుష్టిగానున్నారు ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలుగవు ఇతరులకు పుట్టునట్లు వారికి తెగులు పుట్టదు కావున గర్వము కంటహారము వలె వారిని చుట్టుకునుచున్నది వస్త్రము వలె వారు బలాత్కారము ధరించుకుందరు క్రొవ్వు చేత వారి కన్నులు మెరకలయ్యున్నవి వారి హృదయాలోచనలు బయటికి కానవచ్చుచున్నవి ఎగతాలి చేయుచు బలాత్కారము చేత జరుగు కీడును గూర్చి వారు మాటలాడుదరు గర్వముగా మాటలాడుదరు ఆకాశము తట్టు వారు ముఖము ఎత్తుదురు వారి నాలుక భూసంచారము చేయును వారి జనము వారి పక్షము చేరును వారు జలపానము సమృద్ధిగా చేయుదరు దేవుడు ఎట్లు తెలుసుకునను మహోన్నతినికి తెలివియున్నదా అని వారు అనుకుందరు ఇదిగో ఇట్టివారు భక్తిహీనులు వీరు ఎల్లప్పుడూ నిశ్చింతగలవారై ధన వృద్ధి చేసుకుందరు నా హృదయమును నేను శుద్ధి చేసుకునియుండుట వ్యర్థమే నా చేతులు కడుగుకొని నిర్మలుడనయుండుట వ్యర్థమే దినమంతయు నాకు బాధ కలుగుచున్నది ప్రతి ఉదయమున నాకు శిక్ష వచ్చుచున్నది ఈలాగు ముచ్చటింతునని నేననుకునే ఎడలా నేను నీ కుమారుల వంశమును మోసపుచ్చినవాడనగుదును అయినను దీనిని తెలుసుకునవలెనని ఆలోచించినప్పుడు నేను దేవుని పరిశుద్ధ స్థలములోనికి పోయి వారి అంతమును గోచి ధ్యానించు వరకు ఆ సంగతి నాకు ఆయాసకరముగా ఉండను నిశ్చయముగా నీవు వారిని కాలు జారు చోటనే ఉంచియున్నావు వారు నశించునట్లు వారిని పడవేయుచున్నావు క్షణ మాత్రములోనే వారు పాడైపోవదురు చేత వారు కడముట్ట నశించదురు మేలుకొనినవాడు తాను కన్న కల మరిచిపోవునట్లు ప్రభువా నీవు మేలుకొని వారి బ్రతుకును తృణీకరింతువు నా హృదయము మత్సరపడును నా అంతరింద్రియములలో నేను వ్యాకుల పడితిని నేను తెలివి లేని పశుప్రాయుడనైతిని నీ సన్నిధిని మృగము వంటి వాడనైతిని అయినను నేను ఎల్లప్పుడూ నీ ఒద్దునున్నాను నా కుడి చెయ్యి నీవు పట్టుకుని ఉన్నావు నీ ఆలోచన చేత నన్ను నడిపించదవు తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందువు ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నీవు నాకుండగా లోకములోనిది ఏదియూ నాకక్కరలేదు నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గమును దుర్గమును ఉన్నాడు నిన్ను విసర్జించు వారు నిన్ను విడిచి వ్యభిచరించువారినందరినీ నీవు సంహరించదవు నాకైతే దేవుని పొందు ధన్యకరము నీ సర్వ కార్యములను నేను తెలియజేయునట్లు నేను ప్రభు అయిన యహోవ ఉన్నాను ఇంతటితో కీర్తనల గ్రంథములోని డెబ్భై మూడవ అధ్యాయములో ఉన్న ఇరవై ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి